Tollywood star hero Junior NTR గురించి మన అందరికీ తెలిసిందే. ఎన్టీఆర్ ప్రస్తుతం వరుస సినిమాలలో నటిస్తూ దూసుకుపోతున్నారు. ఎన్టీఆర్ చివరగా రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కిన RRR సినిమాతో ప్రేక్షకులను పలకరించిన విషయం తెలిసిందే. భారీ అంచనాల నడుమ విడుదలైన ఈ సినిమా ప్రపంచ వ్యాప్తంగా మంచి సక్సెస్ ను సాధించడంతో పాటు ఈ సినిమాతో గ్లోబల్ స్టార్ గా కూడా గుర్తింపు తెచ్చుకున్నారు తారక్. ప్రస్తుతం ఒకవైపు కొరటాల శివ దర్శకత్వంలో రూపొందుతున్న దేవరా movie లో నటిస్తూనే మరోవైపు వార్ 2 సినిమాలో కూడా నటిస్తూ ఫుల్ బిజీ బిజీగా గడుపుతున్నారు. అయితే ఎన్టీఆర్ గ్లోబల్ స్టార్ గా మారిన తర్వాత వస్తున్న సినిమా కావడంతో దేవరా సినిమాపై భారీగా అంచనాలు ఉన్నాయి. అయితే అభిమానులు ఈ సినిమాపై ఎన్నో రకాల కలలు కంటుండగా చిత్ర బృందం నుంచి ఎలాంటి స్పందన లేదు. ముఖ్యంగా ఈ సినిమాను movie మేకర్ సీరియస్ గా తీసుకోలేదని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటి వరకు ఒక చిన్న గ్లింప్స్, ఒక పాట తప్ప మరో వర్క్ ఏదీ బయటకు రాలేదు. ట్రైలర్, టీజర్ అనేవి సెప్టెంబర్ వరకు ఎలాగూ రావు. ఇక ఎన్టీఆర్ అలాగే జాన్వీ కపూర్ల పోస్టర్లు మాత్రమే విడుదల చేశారు. ఇప్పటికే ఈ సినిమా నుంచి వచ్చిన తొలి పాట మంచి హిట్ టాక్ ను సొంతం చేసుకుంది. ఈ పాట పర్వాలేదు అనిపించుకుంది. ఇక తదుపరి అప్డేట్ కోసం అభిమానులు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తుండగా జూలై చివరి వారంలో ఇస్తారు అని వార్తలు వినిపిస్తూ వచ్చాయి. కానీ అది కాస్త దాటిపోయింది. జూలై నెలాఖరు కాస్త ఆగస్టు తొలి వారానికి వచ్చింది.